Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగును గాక. Welcome to Showers of Blessing. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడటానికి ఇచ్చినటువంటి టాపిక్ అగ్ని ద్వారా దేవుని చూపినటువంటి తన యొక్క ప్రత్యక్షతలు. దేవుడు అనేక సార్లు బైబిల్ గ్రంథం చూసినప్పుడు అగ్ని ద్వారా ఆయన ప్రత్యక్షపరచబడినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాము. అనేక పర్యాయములు తన యొక్క బిడ్డలతో మాట్లాడటానికి ఆయన అగ్నిలో ప్రత్యక్షమైనటువంటి రీతిని మనము అనేక సార్లు చూస్తూ ఉన్నాము. మరి దేవుని యొక్క మాట కూడా అగ్ని వంటిదే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మరి ఎందుకంటే మరి అగ్ని అనేది అది వెలుగునిస్తుంది, అలాగే మరి కాల్చివేస్తుంది, నాశనం చేస్తుంది. అలాగే మరి మనము జీవించటానికి మరి అగ్ని ఒక మంచి మరి సాధనంగా కూడా వాడబడుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో మరి దేవుడు అగ్నిలా ప్రత్యక్షమైనటువంటి మరి ఆ యొక్క సన్నివేశాన్ని మనము ఈ యొక్క వాక్య భాగం నుండి చూద్దాము. నిర్గమకాండము 3వ అధ్యాయం 2వ వచనం కానీ చూసినట్లయితే, ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని అగ్ని పొద కాలిపోలేదు. And the angel of the Lord appeared unto him in a flame of a fire out of the midst of a bush. And he looked, and behold, the bush burned with fire, and bush was not consumed. May the Lord bless this word. దేవుడి వాక్యమును దీవించునుగాక. మరి ఈ యొక్క వాక్య భాగం మనకు అందరికీ చాలా సుపరిచితమైనదే. అందరికీ కూడా అనేక సార్లు మనము చదివి ఉన్నాము. ఎందుకంటే దేవుడు మరి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండి వారు పెట్టినటువంటి మొరను విన్నప్పుడు మరి దేవుడు వారి యొక్క ప్రార్థనను ఆలకించాడు. వారి యొక్క మొర మరి ఆయన యొక్క చెవిని మరి పడింది కాబట్టి మరి ఆయన మరి వారి విషయంలో ఆయన దిగి వచ్చినటువంటి దేవుడుగా మనము చూస్తున్నాం. అనేక సార్లు మరి నిర్గమకాండ 3వ అధ్యాయము మరి 2వ వచనంలో కానీ మనం చదివినప్పుడు దేవుడు తన యొక్క ప్రజల యొక్క మొరను విన్నట్టుగా మనము చూస్తున్నాము. 3వ అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే, ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూతను ప్రత్యక్షమైన అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. ఇక్కడ చాలా వింత జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాము. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి గొప్ప వింత చూచెదను అనుకునేను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. హల్లెలూయా. మరి దేవుడు ఇశ్రాయేలును విడిపించడానికి, నడిపించడానికి మరి మోషేను ఎన్నుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాము. మరి మోషేను మరి అక్కడ జరిగినటువంటి ఒక వింత ఆకర్షించింది. మరి హోరేబు అనేటువంటి దేవుని పర్వతమందు మరి ఆ యొక్క పొద మండుట మరి మోషే చూచి ఆ తట్టుగా వెళ్ళినట్టుగా చూస్తున్నాం. మోషే రావటాన్ని దేవుడు కూడా చూచాడంట. హల్లెలూయా. చూడండి, దేవుడు తనకు ప్రజల విషయంలో ఆయన ఎంతో శ్రద్ధ కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే మరి 2వ అధ్యాయం 24 చూసినట్టు, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. మన ప్రార్థన యందు ఆయన లక్ష్యం ఉంచేటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి ఇశ్రాయేలు ప్రార్థన చేసే వారి యొక్క మూలుగును దేవుడు విన్నాడు. విని మోషేను అక్కడికి నడిపించినట్లుగా చూస్తున్నాము. మోషే అటుగా రావటము దేవుడు చూచాడు. దేవుడు మరి ఒక వింతగా కనపడేలాగున అక్కడ ఆ యొక్క పొదలో ఆయన దేవుని దూతగా ప్రత్యక్షమైనట్లుగా చూస్తున్నాం. పొద నడిమిన అగ్నిజ్వాల యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ ఆ పొద కాలిపోలేదు. హల్లెలూయా. అగ్ని యొక్క గుణం ఏంటంటే అది అగ్నిలో ఏది వేసినా దాన్ని కాల్చివేస్తుంది. కానీ ఇక్కడ ఆ పొద అగ్ని ద్వారా మండుతుంది, కానీ ఆ పొద మాత్రము కాలిపోలేదు. ఆ వింత ఏమిటో చూద్దామని మోషే అటుగా వచ్చినప్పుడు మోషే రావటాన్ని దేవుడు గమనించి మరి దేవుడు మోషేను పిలిచినట్లుగా చూస్తున్నాం. ఆ గొప్ప వింత చూచెదను అనుకొని దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. హల్లెలూయా. దేవుడు అద్భుతకారుడు, ఆయన ఆశ్చర్యకార్యములు చేయువాడు. తన బిడ్డల కోసం ఆయన ఏ విధంగా ఆయన పనిచేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి దగ్గరకు రావద్దు, నీ పాదములను నీ చెప్పులు విడువుము, నీవు నిల్చున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనేను. హల్లెలూయా. దేవుడు ఉన్నటువంటి స్థలము పరిశుద్ధ ప్రదేశము, ఆయన మాట్లాడే సమయము పరిశుద్ధ ప్రదేశము, అలాగే ఆయన మాట్లాడేటువంటి ఆ యొక్క స్థలము కూడా పరిశుద్ధమైనదిగా మనము చూస్తూ ఉన్నాం. అందుకని చెప్పులు విడుమును, ఎందుకంటే నీవు నిలిచినటువంటి స్థలము పరిశుద్ధ ప్రదేశం అని చెప్పేసి దేవుడు మోషేతో మాట్లాడినట్లుగా చూస్తున్నాం. హల్లెలూయా. అలాగే నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడును అని చెప్పేసి దేవుడు వారితో మాట్లాడుతున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. హల్లెలూయా. కాబట్టి మరి దేవుడు మోషేతో మాట్లాడాడు. మాట్లాడి నీవు వెళ్ళి నా ప్రజలను విడిపించుకొని తీసుకురమ్మని దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లుగా చూస్తున్నాము. హల్లెలూయా. నేను నా ప్రజలను విడిపించుటకు నేను దిగి వచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఆకాశ మహాకాశం పట్టజాలని ఆశ్చర్యకరుడు, సృష్టికర్త ఆయన తన బిడ్డల కోసము ఆ యొక్క అగ్ని రూపంలో దిగి అగ్ని పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడినట్లుగా చూస్తున్నాము. హల్లెలూయా. ఆ దేవుడు మన దేవుడు, ఆయన మనకు రక్షకుడు, ఆయన మనతో మాట్లాడేటువంటి దేవుడు. అనేక సార్లు ఆయన మనందరితో కూడా ఆయన వాక్యం ద్వారా మాట్లాడినట్లుగా మనము చూస్తూ ఉన్న వాక్యం ద్వారా ఆయన తన ప్రజలను సంధించేటువంటి దేవుడుగా ఆయన మన మధ్యలో ఉన్నట్లుగా చూస్తున్నాము. హల్లెలూయా.
హల్లెలూయా. అలాగే అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 34లో కొంచెం చూసినట్లయితే, ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థ నేను నిదానించి చూచి తిని, వారి మూలుగును వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేను ఇప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పాను. హల్లెలూయా. కాబట్టి ఆ దేవుడు మనకు తండ్రిగా ఉంటున్నాడు. ఆయన మరి ఆ యొక్క అగ్ని పొద ద్వారా ప్రత్యక్షమయ్యాడు, కానీ దహించని అగ్నిగా అక్కడ ఆయన ప్రత్యక్షమైనట్లుగా చూస్తున్నాము. హల్లెలూయా. కాబట్టి మన దేవుడు అనేక రకాలుగా మరి అగ్ని రూపంలో ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇది ఒక ప్రత్యక్షత ఏంటంటే ఆయన అగ్ని పొద మండుచున్నది కానీ అది కాలిపోలేదు. కాబట్టి ఆయన దహించని అగ్నిగా ఆయన ప్రత్యక్షమైనట్లుగా చూస్తున్నాం. మన జీవితంలో కూడా మనం పెట్టినటువంటి మొరను ఆయన వినేటువంటి దేవుడు, మన మొరకు ఆయన మరి స్పందించేటువంటి దేవుడు, మన మొరను ఆయన ఆలకించేటువంటి దేవుడు, మన కోసం ఆయన పనిచేసేటువంటి దేవుడు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవానికి వందనం చెల్లించుకుంటున్నాం. నా ఉదయకాలంలో షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు తండ్రి, నీకు వందనములు యేసయ్య. ప్రభా నా తండ్రి, నీ యొక్క బిడ్డలు ప్రభా ఐగుప్తు దేశంలో నుంచి పెట్టినటువంటి మొరను ప్రభ నువ్వు విని ఆలకించి వారి యొక్క ప్రార్థన యందు వారి యొక్క మొరను లక్ష్యం ఉంచావు తండ్రి. నాయనా ప్రభ, ఒక ఆశ్చర్యకరమైన రీతిలో నువ్వు మోషేకు ప్రత్యక్షమయ్యావు తండ్రి, మోషేతో మాట్లాడావు యేసయ్య. ప్రభ నీ ప్రజల కోసం ప్రభ నా తండ్రి నువ్వు దిగి వచ్చే దేవుడు, కార్యం చేసేటువంటి దేవుడు ప్రభా. నా తండ్రి పొద మండుచున్నది కానీ అది కాలిపోలేదు ప్రభా. ఆ యొక్క వింత చూడటానికి ప్రభ మోషే వచ్చినట్టుగా కూడా మేము చూస్తున్నాం. హల్లెలూయా. ప్రభ నువ్వు ప్రజలను ఆకర్షించటానికి, ప్రజలను నడిపించటానికి ప్రభ నా తను నువ్వు అద్భుతంగా ఆశ్చర్యంగా పనిచేసేటువంటి దేవుడు అని ప్రభ నా తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి, నీకే వందనములు చెల్లించుకొంచు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.